వంద మీటర్ల లోతులో పాతేస్తా, లండన్లో బీఆర్ఎస్ పై సీఎం సంచలన వ్యాఖ్యలు. సీఎం రేవంత్ కు కేటీఆర్ కౌంటర్. తెలంగాణ ఇచ్చినందుకు తెచ్చినందుకు బొంద పెడతావా అని ప్రశ్న. ఇక ఈయన గురించి నేను చెప్తా, జర తొందర పడకుర్రి, ఈయన గురించి చాలా ఉన్నది ముచ్చట. ఈయనది ఒడవది, ఈయనది చివర్లో, ఈ ఎపిసోడ్ చివర్లో ఉన్నది. సరే ఇప్పుడే చెప్పాలా, మా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ ఉన్నదట. సరే వంద మీటర్ల లోతు దొక్కేస్తా అన్నావు. ఇంకా నల్గొండ జిల్లాలో కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఉండే, మీ అందరికీ తెలిసిన వ్యక్తే. ఆయన గురించి నేను పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు. బిడ్డ నువ్వు ఎంతున్నావురా ఏడదొక్కాలి రా అన్నాడు, అయిపోయిందా? ఇక దీంతో పాటు ఒకసారి వీళ్ళ భజనకు సంబంధించిన చా పేపర్లలో చూద్దాం ఏంది ఒక్కసారి, ఎందుకంటే మళ్ళీ మనం అన్నట్టు కాదు. ఈయన ఇగో ఇగో వీళ్ళ భజన పేపర్లే. కేసీఆర్ పులి అయితే బోన్కు రెడీ, పట్టుకునేందుకు వల కూడా సిద్ధంగా ఉన్నది. రమ్మను మా వాళ్ళు చెట్టు కట్టేసి వేలాడదీస్తారు. ఏంది బిల్లా రంగుల అడ్డుగోడలు అడ్డగోలుగా మాట్లాడుతున్నారు. వంద మీటర్ల గోతిలో పాత పెడతాం, లండన్ సభలో సీఎం రేవంత్ రెడ్డి. ఏమనుకుంటాడు ఈయన? ఈయన మనిషి అనుకుంటానులే, లేకపోతే ముఖ్యమంత్రి అనే, లేకపోతే ఒక క్రిమినల్ ఆలోచనలు ఉన్న వ్యక్తి ఆయన. వంద మీటర్ల లోతులో పాతి పెడతామంటే మా కేసీఆర్ని ఏం చేద్దాం అనుకుంటున్నావు రేవంత్ రెడ్డి నువ్వు? వంద మీటర్ల లోతులో పాతి పెడతా అంటే చంపేద్దాం అనుకుంటున్నావా? నీ క్రిమినల్ ఆలోచనలు ఇవన్నీ, నీ యొక్క ఏంది బ్లాక్మెయిలింగ్ రాజకీయాలు అనుకుంటున్నావా ఇవి? రేవంత్ రెడ్డి గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఏంది ఇది? కేసీఆర్ను పాతి పెడతావా నువ్వు? ఆయన ఊసిపోయిన ఇంటికి కూడా ఎవడు పట్టుకోలేడు, నేను చెప్తాను కదా. అది కేసీఆర్, కల్వకుంట్ల చంద్రశేఖరరావు, తెలంగాణ ఉద్యమ సింహం అది. ఆయన అట పాతి పెడతారట, ఈయన ఆయనను పాతి పెడతాను, ఆయన కన్ను సైగ ఎత్తబడిపోయాయి నీ ప్రభుత్వం. కేసీఆర్ను వంద మీటర్ల లోతులో పది పెడతాడట. ఈ మొగోడు దిగచ్చిండి ఇక మరి, ఇక ఈడ అందరు గాజులు వేసుకొని కూర్చున్నారు, ఈ మొగోడు ఒక్కడు దిగచ్చి పాతి పెడతా అంటే ఆడ ఊకుంటాడు కేసీఆర్. ఈ మొగోడు అట ఇగో వీళ్ళు ఇంకో పేపర్ ఉంటుంది, భజన పేపర్లలో చూడాలి. ఇగో చూడు, ఇగో తెలంగాణ ప్రజలు కాంగ్రెస్ అభిమానులు లండన్లో ఏర్పాటు చేసిన సదస్సులో మాట్లాడుతున్న రేవంత్. పులి బోను బయటకు వస్తే బోన్లోకే, కేటీఆర్ కామెంట్లకు సీఎం రేవంత్ కౌంటర్. లోక్సభ ఎన్నికల్లో బీఆర్ఎస్ను బొంద పెడతామని వార్నింగు. ఇక చూడు, కేటీఆర్ నీలాగా విలాసాల కోసం విదేశాలకు రాలే, తాను సామాన్య రైతు కుటుంబం నుంచి అత్యంత వెన అసలు నువ్వు రైతువే కాదని నువ్వే చెప్పినావు, మాకు భూములు ఓ కొడుక. అత్యంత వెనుకబడిన ప్రాంతం నల్లమల్ల అడవి నుంచి వచ్చిన రైతు బిడ్డనని సీఎం రేవంత్ తెలిపారు. కార్యకర్తలా మొదలై సీఎం అయ్యానంటే ఆషామాషి కా కాలేదని పేర్కొన్నారు. అయ్యనో తాతనో ఇస్తే రాలే, నీలాగా అయ్య పేరు చెప్పుకొని మంత్రి కాలేదు, నీలాగా విదేశీ పర్యటనల పేరిట విలాసవంతమైన జీవితాన్ని గడపడానికి రాలే. రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం మేము పనిచేస్తున్నాం, ప్రజలు ఆశీర్వదిస్తే ఇక్కడి వరకు వచ్చాం అని కేటీఆర్ను ఉద్దేశించి ఈ మొగ పిల్లగాడు ట్వీట్ చేసిండట. ఈ మొ ఇంకో పెద్ద పత్రిక ఉంటుంది అది, ఇది ఇది ఆంధ్రజ్యోతి ఇంకా దత్తత పుత్రిక అన్నట్టు. బీఆర్ఎస్ను పాతి పెడతాం, ఇక చూడు వంద మీటర్ల గోసి తీసి అందులో పెడతాం, లోక్సభ ఎన్నికలలో ఏంది నిషాన్ని లేకుండా చేస్తా అని చెప్తుండే. ఎవలీనే? రేవంతం రేవంత్ రెడ్డి అంటారు ఈయన. ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి అండి. ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి వంద మీట వంద మీటర్ల గోతి తీసి పాడు పెడతాడు. ఈయన ముఖ్యమంత్రి క్రిమినల్, మైండ్ క్రిమినల్ ఆలోచనలు కలిగిన వ్యక్తా, లేకపోతే ఈయన ఎవరు అసలు? నాకు తెలియక అర్థం అడుగు అడుగుతున్నా, ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రేనా? బహుశా తెలంగాణ ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి, ఈయన రాష్ట్ర ముఖ్యమంత్రి లేకపోతే ఒక క్రిమినలా? రాష్ట్ర ముఖ్యమంత్రి పట్టుకొని క్రిమినల్ అంటావంటే మరి వంద మీటర్ల గోతిలో పాతి పెట్టుడేంది? వంద మీటర్ల గోతిలో పాతి పెట్టడానికి నువ్వేమైనా ఉగ్రవాదివా లేకపోతే ఒక క్రిమినల్గా ఏంటిది నువ్వు అని అడుగుతున్నది తెలంగాణ యావత్తు నాలుగు కోట్ల మంది ప్రజలు అడుగుతున్నారు. కే కేసీఆర్ అభిమానులు అడుగుతున్నారు, బీఆర్ఎస్ కార్యకర్త కార్యకర్తలు, నువ్వేమన్నా క్రిమినల్వా లేకపోతే ముఖ్యమంత్రివా అని అడుగుతున్నది ఈరోజు తెలంగాణ సమాజం. తెలంగాణ సమాజం ఏం అడుగుతున్నది అంటే నువ్వు క్రిమినల్వా లేకపోతే ముఖ్యమంత్రివా? మాకు ఈ విషయానికి నువ్వు క్లారిటీ చెప్పు. ఎందుకు అంటే కేసీఆర్ అనే ఒక వ్యక్తి ఈరోజు తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకొస్తే ఆయన నేనే వంద మీటర్ల లోతుల పాతి పెడతాడట. ఏడున్నావా తెలంగాణ ఉద్యమంలో రేవంత్ రెడ్డి? నేను తెలంగాణ ఉద్యమంలో ఉన్నా, నువ్వు ఉన్నావా? మరి ఏ ఉద్యమంలో పాల్గొన్నావు? నల్గొండల సభ నడుగుతా అంటే నీ ఖాళీల తుపాకీ పట్టుకొని వచ్చి అక్కడ వేసి ఏం చేద్దామని వచ్చినప్పుడు ఆ మేకపోతు గాంభీర్యం లెక్క పులి ప్రదర్శన చేస్తుంది కదా రేవంత్ రెడ్డి. చెప్పు మరి ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ చెప్పు, నువ్వు క్రిమినల్ అని ఒప్పుకుంటావా లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రివేనా? ఈ ఆలోచన లేంది, ఈ మాట లేంది. వంద మీటర్ల గోతిలో పాతి పెడతా అంటే ఏంది? బహుశా తెలంగాణ ప్రజలందరికీ తెలుసు. ఎక్కడన్నా మన ఊళ్ళో ఏదన్నా జరిగితే, చెడు కార్యం జరిగితే వాళ్ళను సం దహన సంస్కరణ పాతి పెడతారు, చనిపోయిన వాళ్ళను పాతి పెడతారు. మరి ఈరోజు మా మా కేసీఆర్ను, మా ఉద్యమ నాయకుడిని, మా బాపును నువ్వు ఏ విధంగా అంటావు? తెలంగాణ ప్రజలకు కాదు, నువ్వు ఖచ్చితంగా తెలంగాణ సమాజానికి సారీ చెప్పాల్సిందే, సారీ చెప్పాల్సి, నువ్వు క్షమించమని వేడుకోవాల్సిందే. ఈరోజు బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలారా, మీరందరికీ నేను ఒక మీ ఒక పిలిపియిర్రి, పూర్తి స్థాయిలో రేవంత్ రెడ్డి దిష్టి బొమ్మలు దహనం చేయరు. ఈయన క్షమాపణ చెప్పే వరకు కూడా ఎక్కడికక్కడ మీరు రాస్తారోకలు బందులు చేయాల్సిందే. నేను చెప్తున్నా కదా, వంద మీటర్లలో గోతిలో తెలంగాణ పాతి పెడతా అంటున్నాడు. ఈయన క్రిమినలా ముఖ్యమంత్రి? ఇది తెలంగాణ సమాజానికి చెప్పవయ్యా నువ్వు. ఇది తెలంగాణ సమాజం అడుగుతున్నది రేవంత్ రెడ్డి గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, మేము మిమ్మల్ని మంచి ఆరోగ్యకరంగానే అడుగుతున్నాం. మరి మీరు ఏంటి వంద మీటర్ల గోతిలో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా పదేళ్ళు పనిచేసిన వ్యక్తిని మీరు వంద మీటర్ల గోతిలో పాతి పెడతా అని అంటున్నారు, ఏంది మరి? ఆ పులి బయటకు వస్తే బోన్ రెడీ అంటే మీరు ఏంది అన్నట్టు. నల్లమల్ల అడవిలోకి వెళ్ళి వస్తుంది, అంతకంటే భయంకరమైన అడవిలోకి వెళ్ళి వచ్చిండు. మరి మేము అందరం అల్లకెళ్ళి వచ్చినాం. మరి ఇక చూడుర్రా తెలంగాణ ప్రజలారా, ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? ఈయన వంద మీటర్ల లోతులో గోతిలో పాతి పెడతాడా? ఈయన ముఖ్యమంత్రియా లేకపోతే క్రిమినలా? ఏం ఆలోచనలు ఉన్నాయా ఈయనకు? ఒక రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రిని గౌరవించే ఆ సంస్కారం లేదు, సంస్కృతి లేదు, ఈయన మాట్లాడతాడు మళ్ళా. ఆలోచించండి మీరే తెలంగాణ ప్రజలారా, మీరే ఆలోచించండి. ఇంత ఘోరమా, ఇంత అన్యాయమా? ఇప్పటికైనా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా మేల్కోవాలి. వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో నేను చెప్తున్నా, పూర్తిగా ఉన్న మొత్తానికి మొత్తం పార్లమెంట్ ఎన్నికలలో గెలిపించాల్సిన బాధ్యత. ఒక్క ఓటు కూడా ఏ పార్టీ పడద్దు, ప్రతి ఓటు కూడా బీఆర్ఎస్కి పడాలి. లేకపోతే మనం చెప్తున్నాం ఈ మాటలు ఇక్కడికే అని రేపు పొద్దుగాల మన బతుకులను కూడా ఇలా అట్లా చేసినా ఆశ్చర్యం లేదు. యావత్తు నా తెలంగాణ బిడ్డలందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి. నా తెలంగాణ ప్రజలారా ఒక్కసారి ఆలోచించండి. ఆంధ్ర వ్యక్తులకు మోకరిల్లిన వాళ్ళు ఈరోజు తెలంగాణ ఉద్యమంలో లేని సన్నాసులు ఈరోజు మన గొప్ప వ్యక్తి కేసీఆర్ గురించి వంద మీటర్ల లోతులో పాతి పెడతాన్నాయి. ఈ దుష్టులను ఏం చేయాలో మీకే వదిలేస్తున్నాయి.